Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ థర్టీ ఫోర్. కోయంబత్తూరుకి రాగానే చికెన్ బిర్యానీ చేసి ఒక మనిషితో నిఖిల్కి పంపించాడు మిథున్. ఆ రోజు ఆదివారం కావడంతో నిఖిల్ ఇంట్లోనే ఉన్నాడు. బిర్యానీ బాక్స్ వచ్చిన ఆ సమయంలోనే రవలి సంజనని తీసుకుని నిఖిల్ ఇంటికి వచ్చింది. సంజన రానని బలవంతం చేసినా బోర్ కొడుతుంది, నిఖిల్తో మాట్లాడదామంది. నువ్వే వెళ్ళు అని సంజన అంటే, ఒక స్ట్రేంజర్ ఇంటికి, అది అబ్బాయి ఇంటికి నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను, ప్లీజ్ నాతో రావే అని బ్రతిమిలాడి నాకు ఇబ్బందిగా ఉంటుంది నేను రాను అని సంజన అంటున్నా ఆమెను బలవంతంగా లాక్కొని నిఖిల్ ఇంటికి తీసుకొచ్చింది రవలి. సంజన తన ఇంటికి రావడం చూసి నిఖిల్ ఆశ్చర్యపోయాడు. రండి అంటూ వాళ్ళని లోపలికి ఆహ్వానించి సోఫా మీద ఉన్న కుషన్స్ని హడావిడిగా సర్ది కూర్చోండి అని అన్నాడు నిఖిల్. సంజన రవలి సోఫాలో కూర్చున్నారు. ఏం తీసుకుంటారు? Coffee, tea? Sorry, ఈ టైంలో కాఫీ ఏంటి, కలిసి లంచ్ చేద్దాం సరేనా అని నిఖిల్ అనగానే వెంటనే వద్దు అని అంది సంజన. మొదటిసారి మా ఇంటికి వచ్చారు, కాదనొద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు నిఖిల్. మీ ఇంట్లో తినకపోయినా నిన్న మీ చేతి వంటే కదా తింది, మళ్ళీ ఈరోజు అంటే అంటూ సంజన మొహమాట పడింది. ఈరోజు తినేది నా వంట కాదు, నా ఫ్రెండ్ ఇంటి నుండి వచ్చింది అని చెప్పాడు నిఖిల్. నీకోసం పంపించింది మేమేలా తింటాం, నీకు సరిపోదు అని అంది రవలి. నలుగురు తినేంత పంపించాడు, రండి ప్లీజ్. సరే అంటూ లేచింది రవలి. సంజన ఇబ్బందిగా చూసింది. సంజన గారు ప్లీజ్ అండి అని రిక్వెస్ట్గా చూశాడు నిఖిల్. తప్పక సంజన వాళ్ళ వెంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ఏంటి స్పెషల్? చైర్లో కూర్చుంటే అడిగింది రవలి. చికెన్ బిర్యానీ అని చెప్పాడు నిఖిల్. మళ్ళీ చికెన్ బిర్యానా అని రవలి అంటుంటే ఆమె పక్కన కూర్చున్న సంజన ష్ అంటూ పెదవుల మీద వేలు పెట్టి చూపించింది. నిఖిల్ టిఫిన్ బాక్స్తో కిచెన్లోకి వెళ్ళి బిర్యానీని బౌల్లో సర్ది డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. వడ్డించడానికి నిఖిల్ బౌల్ మూత తీయగానే గుమగుమలు సంజన ముక్కుపుటల్ని తాకగా అది మిథున్ బిర్యానీ స్మెల్ అని గ్రహించి షాక్ అయింది సంజన. రవలి కమ్మటి ఆ వాసనని గుండె నిండా పీల్చుకుని, స్మెల్లే ఇంత అద్భుతంగా ఉంటే బిర్యానీ టేస్ట్ ఇంకెంత బాగుంటుందో, త్వరగా పెట్టు అంది ఎక్సైటింగ్గా. నిఖిల్ మూడు ప్లేట్స్లో బిర్యానీ వడ్డించి వాళ్ళ ఎదురుగా కూర్చున్నాడు. ఆ బిర్యానీని చూడగానే సంజనకి మిథున్ చేసే బిర్యానీ గుర్తుకొచ్చింది. స్మెల్లే కాదు, లుక్ కూడా అలాగే ఉండటంతో బిర్యానీని అలాగే చూస్తుండిపోయింది సంజన. సంజన గారు తినండి అని నిఖిల్ అనడంతో సంజన బిర్యానీ ముద్దని నోట్లో పెట్టుకుంది. ఆ టేస్ట్కి ఒక్కసారిగా షాక్కి గురైంది సంజన. మిథున్ చేసిన బిర్యానీ ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ ప్రశ్న ఆమెని ఉక్కిరి బిక్కిరి చేసింది. నిఖిల్ రవలి బిర్యానీ టేస్ట్ చేసి, అమేజింగ్, ఇంత టేస్ట్ బిర్యానీని నా లైఫ్లో నేను ఎప్పుడూ తినలేదు అన్నారు ఇద్దరు ఒకేసారి. ఈ బిర్యానీ ఎవరు చేశారు నిఖిల్ అని అడిగింది రవలి. ఫ్రెండ్ అంటే సంజనకి అనుమానం వస్తుందని నా ఫ్రెండ్ మదర్ అని చెప్పాడు నిఖిల్.
మిథున్ బిర్యానీ రెసిపీ ఆవిడకి ఎలా తెలుసు? మిథున్ ఫ్రెండ్స్ ద్వారా ఈ రెసిపీ ఒకరి నుండి ఒకరికి చేరుంటుందా? అదే రెసిపీ నేను ఎన్నిసార్లు ట్రై చేసినా సేమ్ టేస్ట్ రాలేదు, ఈవెన్ ఆంటీకి రాలేదు, మరి ఈవిడకి ఎలా వచ్చింది అని దీర్ఘంగా ఆలోచిస్తుంది సంజన. హ్యాపీగా తింటున్న రవలి తినకుండా ఆలోచిస్తున్న సంజనను చూసి, ఇంత టేస్టీ బిర్యానీ కూడా నీకు నచ్చలేదా? ఇంతకంటే టేస్టీగా ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు బిర్యానీని చేయలేరు. ఇది కూడా నీకు నచ్చలేదంటే నేనేమనుకోవాలి అని కోపంగా అంది. ఇది మిథున్ చేసిన బిర్యానీ అని అంది సంజన. అది విని నిఖిల్కి పొలమారింది. వాట్ అంటూ నోరు తెరిచింది రవలి. మిథున్ ఎవరు అని ఏం తెలియనట్లు అడిగాడు నిఖిల్. మా ఆంటీ సన్ అని చెప్పింది సంజన. సేమ్ రెసిపీతో చేస్తే సేమ్ టేస్ట్ వస్తుంది కదా, అతని రెసిపీ ఎవరి ద్వారానో మా ఆంటీకి చేరుంటుంది అని అన్నాడు నిఖిల్. కానీ అలా ఎలా సేమ్ టేస్ట్ వచ్చింది, మేం ట్రై చేస్తే రాలేదు అని అంది సంజన. కుకింగ్లో ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళకు వస్తుంది. మా పిన్ ఒకసారి ఒక రెస్టారెంట్ స్పెషల్ డిష్ రెసిపీ కనుక్కొని సేమ్ అదే టేస్ట్తో ఇంట్లో ప్రిపేర్ చేసింది తెలుసా అని చెప్పింది రవలి. నిజమా అని ఆశ్చర్యపోయింది సంజన. కుకింగ్ ఎక్స్పర్ట్ ఏ డిష్నైనా అవలీలాగా సేమ్ టేస్ట్తో చేయగలరు. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసిన ఆంటీ కుకింగ్లో ఎక్స్పర్ట్ అని చెప్పాడు నిఖిల్. సంజన నమ్మేసింది. మిథున్ చేతి బిర్యానీని లైఫ్లో ఎప్పటికీ తినలేకపోయినా సేమ్ అదే టేస్ట్తో ఉన్న బిర్యానీని తినగలుగుతున్నాను. I'm so happy. Sanjana ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. అబ్బా, నేను ఇంత హ్యాపీగా చూసి ఎంత కాలమైందే అని అంది రవలి. ఎప్పటికీ తను తినలేదనుకున్న బిర్యానీని తింటుంటే సంజన స్వర్గంలో తేలిపోతుంది. ముగ్గురి లంచ్ పూర్తయింది. మేమిక వెళ్తాం అని అంది రవలి. ఓకే బాయ్ అని చెప్పాడు నిఖిల్. సంజన నిఖిల్ ముందుకొచ్చి, నేను ఎప్పటికీ తినలేననుకున్న బిర్యానీని నాకు తినిపించారు, thank you very much అని నవ్వుతూ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చింది. నిఖిల్ సంభ్రమాశ్చర్యాలతో సంజనకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. బాయ్ అంటూ సంజన అక్కడి నుండి కదిలింది. సంజన రవలి వెళ్ళిపోగానే నిఖిల్ మిథున్కు ఫోన్ చేసి జరిగింది చెప్పాడు. సంజన నా చేతి బిర్యానీని చాలా మిస్ అవుతుందని నాకు తెలుసు. రవలి ద్వారా సంజనకి బిర్యానీ పంపిస్తే తనకు ఖచ్చితంగా అనుమానం వస్తుంది. నా చేతి బిర్యానీని సంజనకి తినిపించే అవకాశం లేదని చాలా బాధపడ్డాను బ్రో. నీ వల్ల నాకు అవకాశం వచ్చింది, thank you so much అని కృతజ్ఞతగా చెప్పాడు మిథున్.
నీ బిర్యానీ వల్లనే సంజన నాకు నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. రేపు కనిపిస్తే నాతో ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. అంతా నీ బిర్యానీ మహిమ అంటూ నవ్వాడు నిఖిల్. నెల రెండు నెలల్లో సంజన నేను ఇష్టపడాలి నిఖిల్ అని చెప్పాడు మిథున్. మరీ ఇంత తక్కువ టైమా? నేను రానివ్వకపోయినా అమ్మకిచ్చిన మాట కోసం సంజన మొండిగా నా దగ్గరికి వస్తుందని నా భయం. అందుకే త్వరగా సంజన నేను ఇష్టపడాలి. మిథున్లోని ఆతృత నిఖిల్కి అర్థమైంది. ట్రై చేస్తాను బ్రో అని అన్నాడు నిఖిల్. సంజన మనసు చంపుకొని బతుకుతుంది. ఆ మనసులో ప్రేమ పుట్టడం అంటే చాలా కష్టం నిఖిల్ అని చెప్పాడు మిథున్. మరిప్పుడు ఎలా బ్రో? నేను ప్లాన్ చేస్తాను, నువ్వు అమలు చేయి, it will work అని చెప్పాడు మిథున్. Okay bro. Sanjana నీతో ఫ్రెండ్షిప్ చేయాలంటే తను ఇంప్రెస్ అవ్వాలి. సినిమాల్లో అనాదిగా వస్తున్న ఆచారం ఏంటంటే హీరోయిన్ని టీజ్ చేసిన వాళ్ళని హీరో కొడతాడు. హీరోయిన్ ఇంప్రెస్ అయ్యి హీరోని లవ్ చేస్తుంది. అది సినిమా కాబట్టి లవ్, కానీ ఇది రియల్ లైఫ్. అంత త్వరగా లవ్ పుట్టదు. కానీ నీ మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. ఆ ఇంప్రెషన్తో సంజన నీకు ఫ్రెండ్ అవుతుంది. ఈ రోజే ఈ ప్లాన్ వర్కౌట్ చేయి అని చెప్పాడు మిథున్. డన్ అని అన్నాడు నిఖిల్. ఆ సాయంత్రం సంజన రవలి బయటికి వెళ్ళడం చూశాడు నిఖిల్. ముగ్గురు ఆకతాయిలకి డబ్బులిచ్చి మిథున్ ప్లాన్ని నిఖిల్ అమలు చేశాడు. మిథున్ అనుకున్నట్లుగానే సంజన నిఖిల్కి ఇంప్రెస్ అయింది. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.